ప్రముఖ యూట్యూబర్ హర్ష సాయి పేరు మీదుగా ఓ యువకుడిని మోసం చేయాలని చూసిన సైబర్ నేరగాడిని ఆ యువకుడు చుక్కలు చూపించాడు. ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలో ఓ యువకుడు సైబర్ నేరగాడి వలలో చిక్కుకోకుండా సైబర్ నేరగాడికే జలకిచ్చాడు. కొమరోలుకు చెందిన వ్యక్తి హర్ష సాయి ఇన్స్టాగ్రామ్ లో ఇతరులకు సహాయం చేసిన వీడియోలు చూసి తనకు సహాయం కావాలని కామెంట్ బాక్స్ లో 4 నెలల కిందట కామెంట్ పెట్టగా, ఇదే అదనుగా ఓ సైబర్ నేరగాడు ఇటీవల కాలంలో అతడికి ఫోన్ చేసి తాను హర్ష సాయి అని, నీకు సహాయం కావాలని అడిగారు కదా, మీ అకౌంట్ నెంబర్ పంపండి, సాయం చేస్తానని నమ్మగలిగాడు. హర్ష సాయి తెలుగువాడు కాగా ఈ సైబర్ నేరగాడు హిందీలో మాట్లాడడంతో యువకుడికి పూర్తిగా అనుమానం వచ్చింది. ఆ యువకుడు సైబర్ నేరగాడితో తనకు ₹1,00,000 సాయం కావాలని, తన అన్నకు ఆరోగ్యం బాగోలేదని చెప్పగా సైబర్ నేరగాడు సెల్ నెంబర్ అడగగా కొమరోలు సబ్ ఇన్స్పెక్టర్ సెల్ నెంబర్ ను యువకుడు పంపాడు. ఆ నెంబర్కు ₹1,00,000 డబ్బు పంపిస్తున్నట్లుగా ఒక స్క్రీన్ షాట్ దొంగది పంపి దానికి ట్యాక్స్ కట్టాలి, ఈ క్యూఆర్ కోడ్ కు 2000 పంపమని సైబర్ నేరగాడు సమాధానం ఇచ్చాడు. అనంతరం యువకుడు ఫోన్ కట్ చేశాడు. సైబర్ నేరగాడు తిరిగి ఫోన్ చేసినా ఇతడు స్పందించలేదు. తన ఫోన్ నెంబర్ కు సైబర్ నేరగాడు డబ్బులు పంపినట్లు చేసిన మోసాన్ని కొమరోలు సబ్ ఇన్స్పెక్టర్ వెంకటేశ్వర్లు నాయక్ వివరిస్తూ కొమరోలు మండలంలో కూడా సైబర్ నేరాలు ఎక్కువగా అయ్యాయని అందరూ అప్రమత్తంగా ఉండాలని కోరారు.
అందరికీ నమస్కారం. ఈ మధ్య మీరు ఫేమస్ యూట్యూబర్ గురించి వినే ఉంటారు అందరూ. హర్ష సాయి అని చెప్పేసి ఈ బెట్టింగ్ యాప్ల ద్వారా చాలా డబ్బులు అందరికీ సహాయం చేస్తున్నట్టు యూట్యూబ్లో కానీ సోషల్ మీడియాలో కానీ ఎక్కడ చూసినా కానీ హల్చల్ చేస్తూ ఉన్నాడు అతను. ప్రస్తుతానికి అతను అండర్ గ్రౌండ్లో ఉన్నాడు, ఓకేనా, ఎక్కడున్నాడో తెలియదు. ఈ హర్ష సాయి పేరు చెప్పుకొని ఈ సైబర్ నేరగాళ్ళు కొత్త రకం నేరానికి పాల్పడుతూ ఉన్నారు. ఇప్పుడు ఏంటంటే హర్ష సాయి ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఉంటుందండి ఒకటి, దాన్ని మనం ఏదన్నా కానీ ఇప్పుడు ఇంతకుముందు అతను హెల్ప్ చేసేవాడు కాబట్టి ఏదైనా సింపుల్గా హెల్ప్ మీ అనే ఒక మెసేజ్ పెడితే అతను అక్కడ నుంచి మనకు సైబర్ నేరగాళ్ళు ఆ మెసేజ్ చూసి మనకు కాల్ బ్యాక్ చేస్తారనమాట. కాల్ బ్యాక్ చేసి అతను హర్ష సాయి అన్నట్టు మనతో మాట్లాడతాడు. అంటే వాడు హిందీలో మాట్లాడొచ్చు, ఇంగ్లీష్లో కూడా మాట్లాడొచ్చు. మనం హెల్ప్ చేస్తామండి, మీకు ఏం కావాలో చెప్పండి అని చెప్పి చెప్పగానే యాక్చువల్గా హర్ష సాయి ఏం చేసేవాడు, డబ్బు పరంగా అందరికి హెల్ప్ చేస్తూ ఉండేవాళ్ళు. మీకు డబ్బు పరంగా హెల్ప్ చేస్తాం, మీకు ఎంత అమౌంట్ కావాలని చెప్పేసి వాళ్ళు మన అకౌంట్ నెంబర్ కానీ ఫోన్పే నెంబర్ కానీ ఖచ్చితంగా అడుగుతారు. వాళ్ళు మన అకౌంట్ నెంబరు ఫోన్పే నెంబర్ ఇచ్చిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే ఈ మధ్య ఈ మన అమెజాన్ పే అనేది ఉంటుంది. ఆ అమెజాన్ పేలో వాడు ఫేక్ ఒకటి డబ్బులు ట్రాన్సాక్షన్ చేస్తున్నట్టు ఒక ఫేక్ ఒకటి క్రియేట్ చేసి మనకు ట్రాన్సాక్షన్ చూపిస్తాడు. పే అయినట్టు మనకు ఒకటి రిసిప్ట్ లాగా చూపించేసి మనకు వాట్సాప్ చేస్తారనమాట. తర్వాత ఏం చేస్తాడు వాడు, మీకు ఆల్రెడీ అమెజాన్ పేలో అమౌంట్ పంపించానండి, మీరు అడిగినంత అమౌంట్, దీనికి కొంత ట్యాక్స్ పడుతుందని చెప్పేసి ఒక క్యూఆర్ కోడ్ పంపిస్తున్నాను మీకు. ఆ క్యూఆర్ కోడ్ను మా స్కాన్ చేసుకుని మాకు సమ్ అమౌంట్ ఇస్తే ఆ అమౌంట్ అనేది మీ అకౌంట్లోకి వచ్చేస్తాయని చెప్పి ఒక ఫేక్ న్యూస్ అనేది మనకు చెప్తారనమాట. మీరు దయచేసి అలాంటి వాటిని నమ్మగాకండి. ఒకవేళ మీకు డౌట్ వచ్చి మనం అడుగుతాం కదా, హర్షసాయి ఇప్పుడు ప్రస్తుతానికి అయితే అండర్ గ్రౌండ్ లో ఉన్నాడు, ఎక్కడ లేడు ప్రస్తుతానికి, అతను ఎక్కడ ఉన్నాడో ఎవరికి తెలియదు. మీరు డౌట్ వచ్చి మాకు హర్షసాయి మాట్లాడుతున్నారని ఏమన్నా గ్యారంటీ ఏదైనా అడిగితే వాళ్ళు ఏం చేస్తారంటే ఇమీడియట్లీగా లేదండి మేము వీడియో కాల్ చేస్తాం కావాలంటే అని చెప్పేసి చెప్తారు. మీరు దయచేసి వీడియో కాల్లో మాట్లాడొద్దు. ఒకవేళ మాట్లాడారనుకోండి, మీరు వీడియో కాల్ ఆన్ చేశారనుకోండి, మీ ఫేస్ అనేది వాళ్ళు మన స్క్రీన్ రికార్డింగ్ చేసేసి వాళ్ళ తర్వాత ఆ మన ఫోటో అనే దాన్ని అశ్లీలమైన ఫోటోలకి యాడ్ చేసి మనల్ని బ్లాక్మెయిల్ చేసే ఛాన్సెస్ అనేవి ఎక్కువగా ఉన్నాయి. దయచేసి ఇట్లాంటి వాటికి ఎవరు టెంప్ట్ అవ్వద్దు. హర్షసాయి అనే పేరు మీద ఏదైనా ఫేక్ కాల్ వచ్చినా కానీ నమ్మొద్దు, ఓకేనా? దీని గురించి సైబర్ నేరాలకు పాల్పడే వాళ్ళని నమ్మి మీరు అనవసరంగా డబ్బులు పోగొట్టుకోవద్దు. Thank you.
ప్రకాశం జిల్లా దోన.